ఏంటి తిరగేసి పెడుతున్నావు helmet? helmet ఉండి కూడా నువ్వు helmet లేకుండా హైవేలో డ్రైవ్ చేయడం ఏంటయ్యా? ఏం చేస్తావు నువ్వు?
నేను ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్.
మరే మరి కాంట్రాక్టర్వి అన్నీ తెలిసినోడివి, నువ్వు helmet
ఎస్ఐ గారిదే సార్, ఇన్వర్టర్ రిపేర్ చేయించడానికి వెళ్తాను.
సరేలే, దేనికి వెళ్తే ఏమున్నది? నువ్వు helmet ఉండి కూడా మమ్మల్ని చూసి మళ్ళీ హడావుడిగా తిరగేసి పెట్టుకోవడం ఏంది? ఎందుకు వచ్చిన బాధ ఇది? నువ్వు అదే పెట్టుకుంటే సేఫ్గా వెళ్తావనే కదా.
అదే
helmet లేకపోతే నీకు ఏదన్నా క్లాస్ పీకొచ్చు. helmet ఉంది, అన్నీ ఉన్నాయి, ప్రాపర్గా డాక్యుమెంటేషన్ ఉందా నీ దగ్గర? ఉన్నాయా? అన్నీ ఉన్నాయా? ఏ మధ్యలో మొత్తం అటు ఇటు పోయి నెంబర్లు అన్నీ, డాక్యుమెంట్స్ ఏమున్నాయి మీ దగ్గర బండికి సంబంధించిన రికార్డు
ఎప్పుడుదో సార్ నాది.
కోసం కాదు కదా నువ్వు helmet పెట్టుకునేది, ఎందుకు అంత తొందర?